రైతు సోదరులకు నమస్కారం వరిలో పిలకలు ఈ అధిక పిలకలు అనేది ఏ మందులు వాడితే వస్తాయి అసలు ఈ పిలికలు ఏ విధంగా వస్తాయి ఏదో ఒక మందు డబ్బా చూపించి ఈ మందు వాడుకోవడం వల్ల పిలకలు వస్తాయి అనేది కాకుండా ప్రతి రైతు అన్న కూడా అసలు ఈ పిలకలు అంటే ఏంటిది అసలు ఈ పిలకలు ఎన్ని రకాలుగా ఉంటాయి ఈ ఎక్కువ టిలేజెస్ అనేది ఎక్కువగా వచ్చినప్పుడు పంట దిగుబడి ఎన్ని టిలేజర్స్ వచ్చినప్పుడు ఎంత దిగుబడి వస్తుంది అలాగే ఈ టిలేజర్స్ అంటే ఈ పిలకలు వెనుకున్నటువంటి కారణాలు ఏంటన్నా పూర్తి వివరాలు నేను ఈ వీడియోలో తెలియజేస్తాను ఏదో పలానా మందు చూసి కొడితే వస్తుంది పిల్లకల్ ఆలోచన ఉన్న వాళ్ళైతే ఈ వీడియో చూడకండి మీకు ఉపయోగపడకపోవచ్చు వీడియో చివరిలో మందు డబ్బా పేరు ఉంటుంది చూడండి చెప్పడానికి తీసుకొచ్చి కొట్టుకొని వాడుకోండి లేదు నాకు ఈ పిల్లల వెనకాల సైన్స్ అనేది అర్థం కావాలి అసలు ఈ పిల్లకల్ అనేది ఏ విధంగా ఉంటాయి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం వీడియో చివరి వరకు చూడండి హండ్రెడ్ పర్సెంట్ ఒకవేళ ఈ తమ్మై చూసి చూసి వచ్చిన వాళ్ళు నా కామెంట్ పెట్టాలనుకుంటే వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీ యొక్క కామెంట్ అయితే పెట్టండి ప్రతి ఒక్కరైనా కూడా ఖచ్చితంగా మన ఛానల్లో టెక్నికల్ అండ్ డీటెయిల్ ఎక్స్ప్లనేషన్స్ ఉంటాయి ప్రతి విషయం మీద కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా కొత్తగా ఛానల్లోకి వచ్చే వాళ్ళు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ పక్క రైతులు మితటి రైతు షేర్ చేయండి మన పక్క రైతు బాగున్నప్పుడే మనం బాగుంటుంది ఈ ఒక పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ పరులో పిలకలు ఈ టిల్లేజెస్ అనేవి ఎన్ని రావాలన్నా చూసుకుంటే ఈ టిల్లేజెస్ అనేది ప్రధానంగా ఈ పిలకలు అనేది ఒక విత్తన రకాన్ని బట్టి మారుతుంటాయి మనకు ఉదాహరణకు జేజీఎల్ టూ డవల్ ఫోర్ టూ త్రీ లాంటి వెరైటీలు తీసుకుంటే మనకు ఇరవై ముప్పై పిలకలు వస్తాయి అదే ఐఆర్ సిక్స్టీ ఫోర్ లాంటి విత్తన రకాలు తీసుకుంటే అత్యధికంగా డెబ్బై ఎనభై పిలకలు కూడా వస్తాయి ఇలా విత్తన రకాన్ని బట్టి పిలకలు మారుతాయి ఈ పిలకలు తగ్గినంత మాత్రం దిగుబడి తగ్గుతాయి అంటే అస్సలు తగ్గదు పిలకలు తగ్గినా కూడా మనకు కొన్ని రకాలు ఇప్పుడు మనకు రీసెంట్గా ఐసిఐఆర్ నుంచి ఒక కొత్త వెరైటీ రాబోతుంది దాంట్లో ఒక మూడు నాలుగు పిలకలు వస్తాయి అయినా కూడా అది వెయ్యి గింజలతోటి అరవై గింజల వరకు దిగుబడి రాబోతుంది అని చెప్తున్నారు అలా పిలకలు అనేది పైన ప్రభావం చూపెట్టవు కానీ మనం వేసే దాంట్లో అయితే రావాలి మినిమం పిలకలు అయితే రావాలి ఇరవై ముప్పై పిలకలు యాభై అయితే రావాలి కానీ ఈ పిలకలు రెండు రకాలు ప్రధానంగా ఒక వరి పంటను తీసుకుంటే నాలుగు దశలు ఉంటాయి ఒకటి దశ ప్రధానంగా ఈ దశ అనేది చాలా ఎంత తక్కువలో వేసుకుంటే పిల్లకలనే అంత ప్రభావంగా చూపిస్తాయి ఈ దశ మీద పిల్లలు అనేది రెండోది వచ్చేసి పెరుగుదల దశ ఈ పెరుగుదల దశలోనే మనకు ఈ పెరుగుల పెరుగుదల దశలో వచ్చిన పిల్లకలు మాత్రమే దిగుబడిని ఇస్తాయి ఈ పెరుగుదల దాటిన తర్వాత కూడా పిల్లకలు వస్తాయి మొక్క యొక్క సహజ స్థితి ప్రకారం ప్రతి జీవి ఏంటంటే తన సంతతిని పెంచుకోవాలని చూస్తుంది ఈ భూమిలో ఉన్నటువంటి ప్రతి జీవి కూడా తన యొక్క సంతతిని పెంచుకోవాలని చూస్తుంది కాబట్టి ఈ సంతతి పెంచుకునే క్రమంలోనే మొక్కల్లో అయితే సైడ్ బ్రాంచెస్ ఈ వరి లాంటి పంటలు అయితే సైడ్ పిల్ల టిల్లర్స్ అంటే పిలకలు ఇవనేది సాధారణ సాధారణమైనవి దాని యొక్క సంతతిని పెంచుకోవడం కోసం కాబట్టి ఎదుగుదల దశ అనేది రెండో పాయింట్ మూడోది వచ్చేసి ప్రత్యుత్పత్తి దశ ఈ ప్రత్యుత్పత్తి దశలో మనకు కంకులు అనేది రావడం జరుగుతుంది గింజలు ఏర్పడడం అలాగే గింజలు బలపడడం జరుగుతుంది ఇక నాలుగు వచ్చేసి మనం ధాన్యం ధాన్యం కోసుకునే దశ ఇప్పుడు మనం ఎండబెడతాం కదా పొలం ఆరబెట్టడం ఎండబెట్టడం ఇదంతా అయితే ఏ పంటలో అయినా సరే నాలుగు దశల్లో ఎంత టైం ఉంటుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చివరి అరవై రోజులు చివరి అరవై రోజుల దగ్గర పునరుత్పత్తి దశ అనేది ఏర్పడడం స్టార్ట్ చేస్తుంది ఎన్ని రకాల ఎంత కాలం పంట కాలమైనా సరే నూట యాభై రోజులైనా నూట ముప్పై రోజులైనా నూట ఇరవై రోజులైనా సరే చివరి అరవై రోజులు అనేవి మనం పొలం ఎండబెట్టడానికి అలాగే పునరుత్పత్తి దశకు పోతాయి ఈ దశలో వచ్చేటువంటి పిలకలు అనేవి మనకు ఎటువంటి ప్రభావం చూపెట్టం అసలు వీటి వల్ల ఉపయోగం అయితే సున్నా ఈ దశలో మనకి ఎన్ని పిల్లకలు వచ్చినా కూడా ఆ పంట అనేది అంత దిగుబడి అనేది రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది దిగుబడిని అయితే ఇవ్వవు అయితే మనకి రెండిటికంటే ముందు ఉండేటువంటి పిల్లకల దశ ఉంది కదా ఎదుగుదల దశ ఈ దశలో వచ్చినటువంటి పిలకలు మాత్రమే మనకు ఇస్తాయి ఇక్కడ రెండు రకాలు ప్రొడక్టివ్ టిల్లర్స్ రెండోది నాన్ ప్రొడక్టివ్ టిల్లర్స్ అంటే పునరుత్పాదక పిలకలు పునరుత్పాదక లేని పిలకలు రెండు రకాలు ఉంటాయి చాలా మంది ఏంటంటే నా నాశాల ఇన్ని పిలకలు వచ్చినాయని చెప్పేసి నలభై ఐదు రోజుల తర్వాత వీడియోలు చూపిస్తుంటారు నూట ఇరవై రోజుల పంటకాలంలో నువ్వు ముప్పై రోజులకు నాటేసుకుంటే ఆ ముప్పై రోజుల తర్వాత వేసుకున్నటువంటి నా తర్వాత వచ్చే పిలకలు అనేవి ఆ ముప్పై రోజుల వరకు వచ్చే పిలకలన్న నీకు దిగుబడిస్తాయి నూట ఇరవై రోజుల పంటకాల మిగతా ముప్పై రోజుల తర్వాత నాటేసిన ముప్పై రూపాయలు రోజుల తర్వాత వచ్చే పిలకలు అనేవి దీంట్లో ప్రభావం చూపేటావు అదే నూట ముప్పై ఐదు రోజుల పంట అయితే నలభై ఐదు రోజుల తర్వాత వచ్చేటువంటి పిల్లలు అనేది ప్రభావం చూపెట్టం కొన్ని కొన్ని సందర్భాల్లో ముప్పై రోజులు దాటిన తర్వాత వచ్చిన పిల్లలు కూడా ప్రభావం చూపెట్టావు దీనికి కారణం ఏంటన్నది కూడా నేను పూర్తిగా వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రధానంగా మొక్కల్లో పిలకలు రావడానికి ప్రధానమైన హార్మోన్స్ ఏంటి అంటే సైటోకేనియన్స్ బ్రాస్ బ్రాసినోస్టైరాయిడ్స్ ఈ రెండు రకాల హార్మోన్లు అంటే మెయిన్గా సైటోకేనియన్స్ సైటోకేనియన్ అనే హార్మోన్ అనేది ఈ సైడ్ బ్రాంచెస్ అనేది రావడానికి ఉపయోగపడుతుంది మొక్కల్లో అయితే సైడ్ బ్రాంచెస్ రావడానికి వరిలో అయితే పిల్లలు రావడానికి యూజ్ అవుతుంది మనకు ఈ పిలుకలు అనేది ఏ విధంగా ఉంటుందంటే ఒక మొక్క వరి మొక్కను తీసుకుంటే దీని యొక్క వేరు వ్యవస్థ ఎంత అభివృద్ధి చెందితే మనకు పిలుకలు అనేది అంత ఎక్కువగా వస్తాయి ప్రధానంగా వేరు వ్యవస్థ పెరగకుండా కూడా పిల్లకలు రావు ఈ వేరు వ్యవస్థ అనేది బాగా పెరిగినప్పుడు అనేది అది అధికంగా వస్తే ఆటోమేటిక్గా ఈ పిలకలకు సరిపడినంత ఫుడ్ అంతా ఈ వేరే అంతా తీసుకొచ్చి ఇస్తుంది ఈ ముందుగా ఈ వేరే చక్కగా లేకుండా మనకి ఎన్ని పిలకలు వచ్చినా కూడా దిగుబడి అనేది రాదు ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వేరు వ్యవస్థ అభివృద్ధి చెందకుండా వచ్చేటువంటి నా పనికి రావు రెండోది వచ్చేసి ఈ పిలకల్లో సేంద్రియ కర్పణ పిలకలు రావడం అనుకున్నటువంటి దిగుబడి విషయంలోకి వస్తే పిల్లకలు వచ్చినంత మాత్రం దిగుబడి రాదు ఖచ్చితంగా నేలలో దానికి సరిపడినటువంటి సేంద్రియ కర్పణ ఫుడ్ అనేది మెయిన్ అండ్ మెయిన్ ఇంపార్టెంట్ ఇది లేకుండా మనకి ఎన్ని పిలకలు వచ్చినా వృధా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం వేరే వ్యవస్థ తెలుసుకున్నాం రెండో వచ్చేసి మొక్కల్లో సరైన మోతాదులో సైటోకినాన్స్ రిలీజ్ అవ్వాలి ఆ జిబ్బరిన్లు యాసిడ్ ఇవి రిలీజ్ అయిననుకో హండ్రెడ్ పర్సెంట్ పిలకల కౌంట్ అని తగ్గిపోతుంది ఇవి ఎప్పుడు రిలీజ్ అయితే అంటే మనం యూరియా అధికంగా చల్లినప్పుడు ఇలాంటి సందర్భం వల్ల కంటెంట్ ఎక్కువగా పెరిగిపోయి మొక్క అనేది సీల్ల లాంగేషన్ జరిగి మొక్క విపరీతంగా పెరుగుతుంటుంది రెండోది కరువు పరిస్థితులు మనకు చౌడు ఎక్కువ ఉన్నా లేదంటే కరువు వాటర్ ఎక్కువ తక్కువ కూడా అబ్సిసిక్ యాసిడ్ రిలీజ్ అవుతుంది ఈ సమయంలో కూడా మనకు పిల్లకలపైన ప్రభావం చూపిస్తుంది మొక్కొందరు ఆరబెట్టమంటే మొత్తం నెరలు పెట్టేటట్టు ఆరబెడతారు ఇది కూడా ప్రమాదమే జస్ట్ ఆరబెట్టడం అంటే భూమి లోపల గాలి పోయేలాగా ఉండాలి తప్ప ఏదో మొత్తం పూర్తిగా నెరలు పెట్టేటట్టు ఆరబెట్టడం కాదు ఈ కరువు పరిస్థితులలో కూడా మనకు పిలుకలు అనేవి రావు ముందుగా ఈ పద్ధతి ఈ పద్ధతులు చేపట్టుకున్నట్లయితే మనకు పిలుకలు అనేది వస్తాయి ఆ తర్వాతనే మనం అటువంటి మందులు అనేది ప్రభావం చూపిస్తాయి మెయిన్గా రూ వేరు వ్యవస్థ బాగుండాలి రెండోది వచ్చేసి ఈ నేల యొక్క సేంద్రియ కర్బనం ఉండాలి మనకు వీటన్నిటికంటే కూడా మనం ఎన్ని రోజులకు నాటు పెడుతున్నాం అన్నది మెయిన్ ఇంపార్టెంట్ ఇదన్నిటి గురించి నేను గత వీడియోలో చెప్పాను ఎన్ని రోజులకు నాటు పెట్టుకోవాలి ఎట్లా నాటు పెట్టుకోవాలి ఎన్ని పిలకలు వేసుకోవాలి ఎన్ని కుదుర్లు పెట్టుకోవాలి ఒక మీటర్కి ఎన్ని కుదులు పెట్టుకోవాలి అనే డీటెయిల్ వీడియో వస్తే నేను గతంలో చేసాను అది ఒకసారి వీడియో చూడండి ఇవన్నీ ప్రభావం చూపించినప్పుడు మనకు పిల్లకల మీద ప్రభావం చూపిస్తుంది సరే అందరికీ అన్ని రకాల పరిస్థితుల్లో ఇవి అందు అందుబాటులో ఉండకపోవచ్చు పచ్చి రొట్ట వేసుకోలేకపోవచ్చు ఇలాంటి వాళ్ళు ఎటువంటి ఎటువంటి వేసుకోవాలి మనకు మార్కెట్లో ఉన్నటువంటి హార్మోన్లలో న్యాచురల్గా దొరికే హార్మోన్ సైటోకెనియన్ న్ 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 న్యాచురల్గా దొరికే ప్రోడక్ట్ ఏదన్నా సీవీడ్ మనకి ఈ సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ అనేది మనకు సైటోకెనిన్స్ అనేది సహజ సిద్ధంగా దొరికేటువంటి ఒక పౌడర్ ఈ సీవీడ్ వాడుకోవడం వల్ల ఆటోమేటిక్ గా మొక్కల్లో సైడ్ బ్రాంచెస్ వస్తాయి ఎవరు ఏది ఇచ్చినా కూడా ఈ సీవీడ్ వల్ల మాత్రమే సైడ్ బ్రాంచెస్ సైడ్ టిల్లర్స్ అనేది వస్తాయి రెండోది వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ ఈ హ్యూమిక్ యాసిడ్ ఏం చేస్తా అంటే సాయిల్లో రూట్ డెవలప్మెంట్ బాగా యూజ్ అవుతుంది దాంతో పాటుగా సాయిల్లో ఇది టెంపరీ ఆర్గానిక్ కార్బన్ క్రియేట్ చేస్తుంది దానివల్ల వేరు కార్బన్ అనేది ఉంటుంది అయితే ఈ రెండు కూడా పరిమితికి మించి వాడుకున్నప్పుడు నేల యొక్క స్టెబిలైజేషన్ తెలుసుకోకుండా వాడుకున్నప్పుడు కొంతవరకు దాని యొక్క నేల యొక్క స్ట్రక్చర్ ని దెబ్బతీసే అవకాశం ఉంటుంది సాయిల్ యొక్క స్ట్రెచర్ దెబ్బ దెబ్బతీసే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది కూడా మంచి స్పూర్తి సేంద్రీయ పదార్థాలే కానీ మనకు నేను చాలాసార్లు చెప్పాను కదా సేంద్రీయ పదార్థమైనటువంటి బెల్లం తిన్నా కూడా మనిషికి చచ్చిపోతాడు అలాగే సేంద్రీయ పదార్థాలైనా కూడా ఇవి స్టేబుల్ ఆర్గానిక్ మ్యాటర్ కాదు లాభేళ్ళ ఆర్గానిక్ మ్యాటర్ కిందకి వస్తాయి కాబట్టి వీటిని పరిమితికి మించి వాడుకోవడం వల్ల సాయిల్ యొక్క బయోడైవర్సిటీ అనేది కన్ దెబ్బతింటుంది వీటిని బ్యాలెన్స్ ఎలా చేయాలంటే దీనికి మనం సిలికాన్ నాణయానికి సిలికాన్ బేస్డ్ స్పెటర్ వాడుకుంటే సరిపోతుంది ఈ విధంగా వాడుకొని వీటిని బ్యాలెన్స్ చేసుకున్నప్పుడు మనకు కావాల్సిన పిలికలు వస్తాయి కావాల్సినంత ఎదుగుదల అనేది వస్తుంది సాయిల్ యొక్క స్ట్రెక్చర్ మెరుగుపడుతుంది ఇది బేసిక్ కానీ చాలా మంది రైతులు ఏం చేస్తుంటారు అంటే ఒక ప్రోడక్ట్స్ తీసుకొచ్చి వాడుకొని పిల్లలు బాగా వచ్చినాయని చెప్తుంటారు ఇందులో ఉన్నటువంటి సైన్స్ ఏంటంటే మనకి ఈ హార్మోన్లు అనేది ఆర్టిఫిషియల్ గా కూడా దొరుకుతాయి ఇప్పుడు నేచురల్ గా ఉన్నటువంటి హార్మోన్ చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రమాదాలు ఉండవు కానీ మనం ఒక హార్మోన్ ని బలవంతంగా మొక్కపైన రుద్దినప్పుడు దాని యొక్క స్థితిని కోల్పోతుంది ఆటోమేటిక్ అది మనకి ఎప్పుడు ప్రభావం చూపిస్తుంది అంటే పునరుత్పత్తి దశకు వచ్చిన తర్వాత దాని యొక్క ప్రభావం చూపిస్తుంది చిల్లేజ్ దశలో బాగా టిల్లేజ్ వస్తే కంకులు బాగానే వచ్చినట్టు అనిపిస్తే అన్ని బాగానే అనిపిస్తాయి కానీ ఎంత పొటాష్ చేసినా ఏదేసినా గింజనే తూకం రాదు ఇలా రావాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేచురల్ హార్మోన్స్ మీద డిపెండ్ అవ్వాలి ఇన్ నేచురల్ హార్మోన్స్ మీద కాదు ఐఏఏబీఏ యాసిడ్ ఇండోల్ ఇండోబ్యూట్రిక్ యాసిడ్ లేదంటే సైడోకేనియన్ సిక్స్బిఏలు ఇలాంటి వాటి కూడా పిల్లర్స్ వస్తాయి కానీ ఇవి నేచురల్ కాదు హండ్రెడ్ పర్సెంట్ గుర్తుపెట్టుకుని ఈ విధంగా వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు కాండ తులు పురుగు లాంటి సమస్యలు రావడం లేదంటే దోమ లేదంటే ఇలాంటి సమస్యలు రావడం దాంతోపాటు గింజలు తూకాలు రాకపోవడం ఇలాంటి సమస్యలు అనేది కాబట్టి నేచురల్ హార్మోన్లోకి వెళ్ళండి నేను మన రైతులకు ఏం రికమెండ్ చేస్తానంటే హండ్రెడ్ పర్సెంట్ మన ప్లాంట్ బూషర్ అనేది నేను రైతులకు రికమెండ్ చేస్తాను ఇది ఎంత న్యాచురల్గా చెప్తా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మనం ఇచ్చినటువంటి ప్లాంట్ బూసర్ అనేది ఒక్క లీటరు ప్లాంట్ బూసర్ ఇరవై లీటర్ల ట్యాంక్లో వేసి కొట్టుకున్నా కూడా మీకు ఆ మొక్కకైతే డ్యామేజ్ కాదు ఎందుకు కాదు అంటే ఇందులో ఏముంటాయో కూడా చెప్తాను నేను ఈ ప్రోడక్ట్లో ఏముంటాయో కూడా చెప్తాను ఇందులో సెకండరీ మెటబిలైట్స్ అయినటువంటి ఆచరైట్స్ ఉంటాయి దాంతో పాటుగా సీవిడ్ హ్యూమిక్ ఉంటుంది ఈ సీవీడ్ హ్యూమిక్ పాలిసాచురైట్స్ ఉంటాయి ఈ పాలిసాచురైట్స్ అంటే ఏం లేదు మనం స్లర్రీ అని ఇస్తున్నాం కదా ఈ స్లర్రీ బ్యాక్టీరియాస్ నుంచి తీయబడినటువంటి మెటల్ మెటబిలైట్స్ ఈ యొక్క పాలిసాచురైట్స్ ఈ మెటబిలైట్స్ ఇవి ఏం చేస్తాయంటే మన నేలలో జల్లినప్పుడు నేల యొక్క పీహెచ్ అనేది ఉంటుంది ఆ పీహెచ్ ని అలాగే నేల యొక్క మైక్రో డైవర్సిటీని యాక్టివేట్ చేస్తాయి అంటే నేలలో ఉన్నటువంటి సూక్ష్మ యాక్టివేట్ చేస్తాయి ఎందుకంటే ఇవి ఆల్రెడీ మెటబులైట్స్ కాబట్టి ఇవి భూమిలోకి పోయినప్పుడు ఆటోమేటిక్ గా నేల యొక్క డైవర్సిటీ అనేది నేలలో ఉన్నటువంటి జీవం అనేది ఆటోమేటిక్ గా యాక్టివేట్ అవుతుంది ఈ విధంగా యాక్టివేట్ అయినప్పుడు ఆటోమేటిక్ గా ఇక్కడ ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ అయ్యి మనకు నేల అనేది పిహెచ్ అనేది స్టేబుల్ చేయబడుతుంది మొక్కకు తగ్గట్టుగా పిహెచ్ అనేది స్టేబుల్ చేయబడుతుంది చౌడు ఉన్నా ఇంకేమైనా ప్రాబ్లం ఉన్నా కూడా మనం చేసేటువంటి మెటబులైట్స్ కూడా హలోస్ఫిలిక్ హలోఫిలిక్ బ్యాక్టీరియాస్ తోటి చేస్తాం కాబట్టి సౌడ్ను కూడా తట్టుకునేటువంటి యాక్టివిటీ రూపొందిస్తాయి ఆటోమేటిక్ గా నేల యొక్క స్ట్రెచర్ అని మారుతుంది దాంతోపాటు ఇందులో సివిల్ హ్యూమిక్ ఉండడం వల్ల హ్యూమిక్ యాసిడ్ వల్ల ఆటోమేటిక్ గా రూట్ డెవలప్మెంట్ అనేది ఉంటుంది దాని తర్వాత సీవుడ్ ఉండడం వల్ల దీని హార్మోన్స్ అందుతాయి దీనికి మొక్క అనేది పిలకలు రావడానికి ఉపయోగపడుతుంది అయితే ఖచ్చితంగా ప్రతి రైతు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ముందుగా చెప్పాను కదా సాయిల్ యొక్క ఆర్గానిక్ కార్బన్ టెంపరవరీ మాత్రం బిల్డ్ చేస్తాయి కాబట్టి దీని యొక్క ప్రభావం అనేది పంటకాల పంట పైన కొంతకాలం మాత్రమే ఉంటుంది మళ్ళీ మనకు పునరుత్పాదక దశకి వెళ్ళినప్పుడు మళ్ళీ ఒకసారి వాడుకోవాల్సి ఉంటుంది ఎందుకు వాడుకోవాలంటే ఆ దశలో మనకు మళ్ళీ ఈ ఆర్గానిక్ కార్బన్ స్టేబుల్ చేశాం కదా దాన్ని అలాగే కంటిన్యూటీ చేయాలి కంటిన్యూ చేసినప్పుడు మాత్రమే మనకు దిగుబడిపోయిన ప్రభావం చూపెట్టడానికి అవకాశం ఉంటుంది ఈ విధంగా ఈ వాడుకుంటే సరిపోతుంది కొన్ని నెలల్లో మనకు మైక్రోబియల్ యాక్టివిటీ అనేది ఉండదు ఈ మైక్రోబియల్ యాక్టివిటీ ఉండనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ సఫలా కోల్డ్ అనేది వాడుకోండి ఎందుకంటే ఇందులో లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది అంటే బతుకున్నటువంటి జీవం ఉంటుంది స్పోర్ట్స్ ఉంటాయి దాంతోపాటు మైక్రోరైజా ఉంటుంది వ్యామ్ ఉంటుంది మనకు వేరు వ్యవస్థ పెరగాలంటే రెండే రెండు నేచురల్ పద్ధతిలో ఒకటి మైకోరైదో రెండోది వచ్చేసి హ్యూమిక్ యాసిడ్ బయోచార్ ఇలాంటివి హ్యూమస్ పదార్థాలు ఈ రెండు మాత్రమే రూట్ డెవలప్మెంట్ కి ఉపయోగపడింది నేచురల్ పద్ధతిలో సో ఈ రెండిట్లలో ఏదో ఒకటి వాడుకోవడానికి హ్యూమిక్ యాసిడ్ వ్యామ్ అనేది ఉంటుంది హ్యూమిక్ యాసిడ్ సఫలకూళ్ళు సీవిడ్ ఉంటుంది దాంతో పాటు ఈవీవి బ్యాక్టీరియా లైవ్ బ్యాక్టీరియా ఉంటుంది దాంతో పాటు వ్యామ్ ఉంటుంది ఈ విధంగా ఈ వాడుకోవడం వల్ల నేల యొక్క స్ట్రెచ్చర్ బాగుపడుతుంది ఈ నేల యొక్క స్ట్రెచ్చర్ బాగుపడి మొక్క అనేది బలంగా వస్తుంది పిలికలు వస్తాయి ఇందులో మనకు ప్రైస్ పరంగా కూడా తెలుగు ఎవరైతే టీం నుంచి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ప్రైస్ తక్కువ ఉంటుంది నేను ప్రైస్ అనేది ఈ వీడియో మూడు నాలుగు సంవత్సరాల వరకు యూట్యూబ్ లో ఉంటుంది ఖచ్చితంగా వీడియో చివరిలో ఉన్న నెంబర్ కాల్ చేయండి హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్తారు మార్కెట్ లో ఉన్నటువంటి అన్ని ప్రొడక్ట్స్ కంటే కూడా మన తెలుగు ఎవరైతే వాళ్ళు ఇచ్చేటప్పుడు ఆర్గనైజేషన్ తరపున కాబట్టి ప్రతిదీ తక్కువ ధర ఉంటుంది ఖచ్చితంగా ఏదో రంగుల ఏదో ఈ రోజు గొట్టగనే రేపు రిజల్ట్ వస్తుంది అన్నట్టు కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మీకు కావాల్సినటువంటి నాణ్యమైన దిగుబడి హైయెస్ట్ దిగుబడి రావడానికి మన తెలుగు వివరకు మీకు సపోర్ట్ చేస్తుంది న్యూట్రిషన్ మేనేజ్మెంట్ లో కానీ మీ నేలను తగ్గట్టుగా మార్పులు చేసుకోవడంలో కానీ మన తెలుగు వివరతను సపోర్ట్ చేస్తుంది ప్రతి విషయంలో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు మెసేజ్ చేసినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు రిప్లై ఉంటుంది ఖచ్చితంగా మీరు కామెంట్ చేసిన కామెంట్ రిప్లై ఉంటుంది నేను చెప్పినటువంటి వివరంలో ఏదైనా మార్పులు ఉన్నట్లయితే మీరు కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ఒకవేళ ఈ పరిశోధన అనేది ఇలాగే కంటిన్యూ చేయాలనుకున్నా కూడా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి ప్రతి ఒక్క రైతన్న కూడా కామెంట్ చేయడం మర్చిపోదు లైక్ చేయడం మర్చిపోదు అలాగే షేర్ చేయడం మర్చిపోదు మేము చేసే ప్రయత్నానికి మీరు సపోర్ట్ అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం జై హింద్ జై జవాన్ జై కిసాన్